జై జై భీమ్ బాబా జై జై భీమ్.
నిన్న జరిగినటువంటి ఒక దాడి అయితే భయంకరంగా జరిగిన దాడిని మనం చూస్తున్నాం. ఏ అయితే జిల్లా కలెక్టర్ పైన వికారాబాద్ జిల్లాలో జరిగినటువంటి సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఎందరినో కలిసివేసింది. చాలా వరకు ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారులు భయపడే విధంగా దాడి జరిగిన తీరైతే మన అందరికీ అర్థమైపోయింది. దాని వెనక ఎవరున్నారు, ఎవరు చేయించారు, ఒకవేళ ఎవరి నుండి చేపిస్తే కలెక్టర్ పైన దాడి చేసేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, ఒకవేళ నిజంగా అత్యంత గొప్పగా చెప్పుకున్నటువంటి సర్వీస్ ఐఏఎస్ ఐఏఎస్ అధికారులపైన దాడులు చేసేటువంటి పరిస్థితి, దీని వెనక ఉన్నటువంటి నాయకులు ఎవరు, ఒకవేళ నిజంగా అన్యాయం జరిగినట్టయితే నిజంగా ప్రజలే నిజంగా తిరగబడ్డారా, ప్రజలు తిరగబడ్డటువంటి పరిస్థితిలో నిజంగా కలెక్టర్లు నిజంగా ఇంకా రోడ్ల మీదకి వచ్చి లేకపోతే సందర్భంలో కలెక్టర్లు వచ్చి నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా చేయాల్సిన వాళ్ళ ఉద్యోగం చేస్తారా లేదా అనేటువంటి అయితే ప్రధానంగా అయితే జైభీం దినపత్రికలు రాసినటువంటి ప్రధాన వార్త రాసినాం. సీఎం రేవంత్ ఇలాకలో కలెక్టర్ పై దాడి. సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించేటువంటి కొడంగల్ కొడంగల్ సంబంధించినటువంటి ప్రాతినిధ్యం వహించేటువంటి ఆయన నియోజకవర్గం రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బాధ్యుడు. ఆయన నిన్న కూడా ఆయన ఏదైతే గురుమూర్తి అనేటువంటి ఒక దేవాలయాన్ని కూడా చెప్పింది, నా జిల్లాకు నేను చాలా చేయాల్సిన అవసరం ఉంది, నా జిల్లా నేను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది, నేను నా జిల్లాలో పుట్టినందుకు నేను ధన్యుడిగా భావిస్తాను, నా జిల్లా వెనుకబడి ఉన్నటువంటి జిల్లా, ఈ జిల్లాను ఎవరైనా అడ్డుపడితే నిజంగా ఈ జిల్లా కోసం ఎవరైనా అడ్డుపడ్డా లేకపోతే ఇంకేమైనా చేసినా కూడా నా మీద వ్యక్తిగతంగా కక్ష తీసుకోండి కానీ అభివృద్ధికి మాత్రం అడ్డుపడద్దని చెప్పినటువంటి వాక్యాల నేపథ్యంలోనే ఆయన అక్కడ చేసి నేను అక్కడ దాడి జరిగింది. ఒక కలెక్టర్ల పైన దాడి జరిగిందంటే పరోక్షంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద దాడి జరిగినట్టే, రాష్ట్ర మంత్రుల మీద దాడి జరిగినట్టే, ప్రభుత్వం పైన దాడి జరిగినట్టే. ఇలా ఏ కలెక్టర్లు కూడా భయం గుప్పిట్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా చాలా వరకు కలెక్టర్లు విచ్చలవిడిగా ఇలా డబ్బులు సంపాదించుకొని కోట్ల రూపాయలు పడగలెత్తినటువంటి అనేక మంది కలెక్టర్లు ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి కలెక్టర్ల మీద దాడి చేసేటువంటి పద్ధతి ఉందంటే ఎంత బాధాకరమో ఇక్కడ వచ్చినాగో. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్, ఇక్కడ జాయింట్ కలెక్టర్, కలెక్టర్ ఆర్డీఓ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి చైర్మన్ కూడా ఉన్నారు. వాళ్ళందరిపైన కూడా దాడి జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త అయితే జైభీం దినపత్రికలో స్పష్టంగా రాసినటువంటి వార్తను కూడా చూస్తున్నాం. కలెక్టర్ కలెక్టర్పై దాడి, కన్న తండ్రిపై యుద్ధం చేసినట్టే. కలెక్టర్పై దాడి అంటే కన్న తండ్రిపై కూడా యుద్ధం చేసినట్టే. కలెక్టర్ అంటే ఒక జిల్లాకు బాస్, జిల్లాకు మేజిస్ట్రేట్, ఆ జిల్లాకు ప్రథమ పౌరుడు కూడా. ఒక జిల్లా కలెక్టరు ఆ జిల్లాకి తండ్రి లాంటి వాడు, ఆ జిల్లాకి తండ్రి లాంటి వాడు. ఆ జిల్లా మొత్తం టోటల్గా ఆయన కబంధస్థల్లో ఉంటుంది. ఆయన ప్రథమ పౌరుడిగా కూడా చెప్పగలుగుతారు. ఆయన ప్రథమ పౌరుడిగా ఉన్నటువంటి ఆ పరిస్థితిలో జిల్లాలో ఏది ఏం జరగాలన్నా, జిల్లా అభివృద్ధి జరగాలన్నా, జిల్లా వెనుకబడుతనానికి గురి అయినప్పుడు కూడా ఏది ఏమైనప్పటికీ జిల్లా కలెక్టర్దే పూర్తి బాధ్యత. అలాంటి తండ్రి లాంటి వ్యక్తి మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఉంది, ఎందుకోసం వచ్చింది అన్నటువంటి ప్రధాన వార్త కూడా రాసిన. ఇది కలెక్టర్లకి ఈ వార్త అంకితం చేస్తున్నాను.
ప్రజాస్వామ్యానికి తీరని మచ్చ, ప్రతిపక్షాల కుట్రలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. దాడి జరిగిన సంఘటనపై సమగ్ర విచారణ జరపాలి. మెగా టెక్స్టైల్ పార్క్ కోసం రెండు వేల ఎకరాల భూమి ఎలా సేకరించారు? బీఆర్ఎస్ హయాంలో IT కంపెనీలకు భూములు ఎక్కడివి? గ్రామస్తులను కలెక్టర్ పైకి ఉసిగొల్పిన మూర్ఖుడు ఎవరు? జిల్లా కలెక్టర్ జిల్లాకు తండ్రిలాంటోడు, అలాంటిది దాడి చేయడం విడ్డూరం. వ్యతిరేక నిరసన అంటే కలెక్టర్పై దాడి చేయడమా? కాళేశ్వరంపై ప్రాజెక్టు నిర్మాణానికి భూములు ఎలా వచ్చాయి? రైతులు నిశ్చయనుడుగా వ్యాపారానికి వాడుకుంటున్న ప్రతిపక్షాలు కలెక్టర్పై దాడికి ఎగబడ్డోళ్లను కఠినంగా శిక్షించాలి. దాడుల సూచన దేనికి మంచిది కాదు. డాక్టర్ బరిగెల శివ రాసినటువంటి ప్రధాన వార్త. ఇలా చాలా వరకు కలెక్టర్ పైన దాడి చేసిందంటే ప్రజాస్వామ్యాలు ఎంత ఘోరం. ఎంఆర్ఎల మీద దాడి చేసిందంటే మనం చూసాం. ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద దాడి చేస్తే వాళ్ళ మీద ఎలాంటి పరిస్థితి ఉంటే మనం చూస్తున్నాం. ఇలా ఉన్నటువంటి అనేక మంది బస్ కండక్టర్ల మీద దాడి చేస్తే, బస్ డ్రైవర్ మీద దాడి చేస్తే, కొత్త చట్టాలు బిఎన్ఏ చట్టాలు వచ్చిన తర్వాత బిఎన్ఏ చట్టాలు వచ్చిన తర్వాత ఇలా అనేక మంది ఇలా దాడులు చేసి బంద్ చేసేళ్ళు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద దాడి చేస్తే ఎలాంటి సెక్షన్లు వస్తే ఎంత భయంకరంగా ఉంటుందో మనకు తెలుసు. అలాంటిది ఒక జిల్లా కలెక్టర్ పైన దాడి చేసేటువంటి పరిస్థితి ఉందంటే, ఒక జిల్లా కలెక్టర్ను చొక్కా బట్టి లాగేసేటువంటి ప్రయత్నం చేసి కొట్టిల్లంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రం ఎడిపోతుంది. నిజంగా ప్రజాపాలన చెప్పుకునేటువంటి ఈ ప్రభుత్వంలో జిల్లా కలెక్టర్లపై దాడి చేసేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందంటే పరిపాలన ఏ విధంగా ఉంది, ప్రజలకి పరిపాలన ఎంతవరకు అర్థమైపోయింది, ఆరు గ్యారంటీలు ఎంతవరకు అమలైపోయినాయి, ఇవాళ రేవంత్ రెడ్డి చేసేటువంటి అభివృద్ధి అనేది ఎక్కడ ఉంది? ఒకవైపు ఆయన ఒక్కడిగా సింగిల్ ఆర్మీగా పనిచేస్తూనే మిగిలిన మంత్రులు కూడా ఆయనకు కోవాటిగా ఉన్నటువంటి సందర్భంలో ఇలా ప్రజలు తిరగబడడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. దానికి సంబంధించినటువంటి వార్తను మన గతంలో ఉన్నటువంటి టెక్స్టైల్ పార్క్ కోసం కానీ, లేకపోతే ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, ఇలా ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రాజెక్టులకి భూములు ఇచ్చింది అయితే రైతులే. మరి వాళ్ళకు ఆ భూములు ఇచ్చినప్పుడు ఇదే రైతులు భూములు గత బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినప్పుడు ఎలాంటి దాడులు జరగలేదు, బాజప్తుగా భూములు ఇచ్చారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎలాంటి దాడులు జరిగిన సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాడులు జరిగిన దాడులు జరగడం వల్ల ఉన్నది ఎవరైనటువంటి ప్రధాన వార్త కూడా రాసినటువంటి సందర్భాన్ని తెలంగాణ రాష్ట్ర కలెక్టర్పై దాడి చేయడం అవమానించమని డాక్టర్ బరిగెల శివ తీవ్రంగా ఖండించారు. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్ల ఫార్మా విలేజ్ కంపెనీ నిర్మాణం కొరకు భూసేకరణ నిమిత్తం జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గ్రామసభ ఏర్పాటు చేసి ఎంఆర్ఓ ఆర్డీఓ సమక్షంలో రైతులతో దాడి చేయడం సమావేశమై చర్చించిన సమయంలో గ్రామస్తులు ఒక్కసారి కర్రలతో రాళ్లతో దాడి చేయడం కాకుండా కలెక్టర్ వాహనాన్ని ధ్వంసం చేసి నేరుగా కలెక్టర్ ప్రతీక్ జైన్ పై రాళ్లు రువ్వడం లాంటి ఆక్రోశంతో రాళ్ల దాడికి పాల్పడడం పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి జరిగిందన్నారు. కలెక్టర్ రెవెన్యూ అధికారులపై దాడులు నిర్వహించింది గ్రామస్తులైనా మరేదైనా అసాంఘిక శక్తులైనా ప్రభావితం చేసే మనుషులైనా పంపించారు. పోలీసు అధికారులు తీవ్రంగా పరిగణించాల్సిందిగా జరిగిన సంఘటనపై అనుభవజ్ఞులైన పోలీసు అధికారులచే విచారణ జరిపించాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం ప్రభుత్వం కఠినంగా వ్యవహరించక తప్పదంటూ సూచించారు. కలెక్టర్ దాడికి పూనుకోవడం ప్రజాస్వామ్యానికి తీరని మచ్చగా అభివర్ణించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసైన్ భూములను ప్రభుత్వ పరిధిలో వెంచర్లు వేసి అమ్మకాలు కొనసాగించగా నాటి ప్రతిపక్షాలు నోరు మెదపగా ప్రశ్నించిన నాదుడే లేకపోయాడు. కాళేశ్వరం మెగా టెక్స్టైల్ పార్క్ లాంటి ప్రాజెక్టులు నిర్మాణం కోసం రైతుల దగ్గర బలవంతంగా వేల ఎకరాల భూములు లాక్కొని కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారన్నారు. మెగా టెక్స్టైల్ పార్క్ కోసం రైతుల దగ్గర స్వీకరించిన సుమారు రెండు వేల ఎకరాల భూమిలో నేటికి శంకుస్థాపనకే పరిమితమై భూసేకరణలో ఇప్పటికీ కోర్టు కేసులు, రెవెన్యూ కేసులు నమోదు చేయబడి కొనసాగుతూనే ఉన్నాయన్నారు. వందల సంఖ్యలో IT నిర్మాణ సంస్థలకు వేల ఎకరాల భూములు కట్టబెట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వంపై నాటి రైతులు తిరగబడకపోతే ప్రతిపక్షాలు సహకరించిన తీరు ప్రజాస్వామ్యానికి రక్షణగా మారాయన్నారు. దానికి భిన్నంగా నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వికారాబాద్ జిల్లాలో ఫార్మా కంపెనీ నిర్మాణం కోసం భూసేకరణ కార్యక్రమాన్ని చేపడుతుండగా కలెక్టర్ రైతులు తిరుగుబాటు చేస్తూ ఏకంగా కలెక్టర్తో పాటు ఇతర రెవెన్యూ అధి ఉన్నతాధికారులపై దాడులకు ఎగబడడం తీవ్రంగా ఖండించాల్సిందన్నారు. జిల్లా కలెక్టర్ జిల్లా ప్రజలకు తండ్రి లాంటి తండ్రి ఇలాంటి వారిని అలాంటి ఉన్నతమైన అధికారిపై దాడి చేయాల్సిన పరిస్థితులు ఎందుకు నెలకొల్పబడినాయో క్షేత్రస్థాయి విచారణ చేపట్టి దాడికి పూనుకొనిన మూట నాయకులను కఠినంగా శిక్షించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం భావస్వేచ్ఛ ప్రకటనకు రక్షణ కల్పిస్తున్న సందర్భంలో రక్షణ కల్పిస్తున్న సందర్భంలో తిరుగుబాటు ఉద్యమాలు తలెత్తడం ఊహించని పరిణామాలన్నారు. ఒక్క కంపెనీ నిర్మాణానికి రైతులకు ప్రజలకు ఇంత విద్వేషాలు రెచ్చగొడితే ప్రజాస్వామ్య విలువలను ఎటుదారి తీస్తున్నాయంటూ మేధావులు ప్రశ్నిస్తున్నారు. కలెక్టర్పై దాడిని ప్రతిపక్షాలు వక్రీకరణ రూపంలో ప్రభుత్వ చేతగానితనంలా విమర్శించడం సిగ్గుకరమన్నారు. ఇంత గింజుడుకున్నాడు దేని కొరకు తెలంగాణ ప్రజలకు అర్థం కావడం లేదన్నారు. గుంపు మేస్త్రి ఒకడు, తెలంగాణ రాష్ట్ర పాలన ఆగమవుతుందని మరొకడు, ప్రజాపాలన రాబందుల పాలవుతుందని ఇంకొకడు, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ప్రభుత్వ తీరును విమర్శిపోతుంటే ప్రజాపాలన ప్రభుత్వ నిర్ణయాల పట్ల ప్రజలకు వ్యతిరేకత వస్తుందని ప్రతిపక్షాలు పగటి కలలు కనడం, చీకటిలో నిద్రిస్తూ వెలుగు మేఘాలతో తిరుగుతున్నట్లు భ్రమించాలన్నారు. జాతీయ స్థాయి పరీక్షకు ఉత్తీర్ణత సాధించిన ఐఏఎస్ అధికారిపై పట్టపగలే దాడికి పాల్పడడం పట్ల ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిందన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ పరిపాలన అభివృద్ధి కోసం ప్రభుత్వం తలపెడుతున్న ఆధికారిక నిర్ణయాలకు యావత్ తెలంగాణ ప్రజలు కట్టుబడి ఉండేది పోయి ప్రతిపక్షాల మోజులో కలెక్టర్ దాడికి సిద్ధపడడం, దాడి చేయడం బహుఘోరమైందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏ అభివృద్ధి కార్యక్రమం చేపట్టినా ప్రతిపక్షాల కుట్రలు పన్నుతూ దాడులకు ఉసిగొల్పడం ఆనవాయితీగా మారిందన్నారు. సంబంధం లేని విషయాల్లో ప్రజలకు రైతులకు రెచ్చగొడుతూ ప్రభుత్వం ప్రభుత్వ అధికారులపై జిల్లా కలెక్టర్ దాడులకు చేయడం ప్రజాస్వామికమైనదిగా తీవ్రంగా తప్పుగా భావించి రాళ్లు రువ్వినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద శిక్షించాలనుకుంటే చెప్తున్న నేపథ్యం ఉంది. ఇవాళ వాళ్ళు ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్న తర్వాత, ఉన్నతమైన ఆశయాలు ఉన్న తర్వాత వాళ్ళు ఎన్నో కలలు కానీ వాళ్ళ ఐఏఎస్ అయినటువంటి అధికారుల మీద ఇలా దాడులు చేసేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందంటే దానికి కారణం ఎవరన్నటువంటి ప్రధాన వార్త కూడా జైభీమ్ దినపత్రిక రాసిన ప్రధాన వార్త అయితే మనం చూస్తున్నాం.